హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే ఒక చిన్న వీడియో అయితే వస్తుంది. చిన్న వీడియో కాదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్‌తో చాలా సింపుల్‌గా చేసుకునే సేమియా కస్టర్డ్ అయితే వచ్చేసానండి. దీనికి ముందుగా ఒక హాఫ్ గ్లాసు వాటర్ తీసుకున్నాను కదా! ఒక 2 గ్లాస్ పాలు వేసుకునండి. ఒక గిన్నెలో కాసేపు మరిగించుకోవాలి. ఈ లోపైతే నేను ఒక 2 స్పూన్స్ సేమియా అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం బ్రౌన్ కలర్‌లోకి వచ్చే వరకు అయితే వేయించేసుకోండి, కలర్ మారే వరకు. ఇంకా ఈ లోపు అయితే నేను ఒక 10 మినిట్స్ ముందైతే సబ్జా గింజలు కూడా నానబెట్టుకున్నాను. ఇంకా పాలు మరిగినాయి కదా! ఇప్పుడైతే నేను సేమియా అయితే వేసేసుకున్నాను. ఈ లోపైతే ఒక బౌల్‌లోని కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకున్నాను. ఇందులో నేను వెనీలా కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నానండి. మీకు నచ్చిన ఫ్లేవర్ అయితే మీరు తీసుకోవచ్చు. నేనైతే ఒక్క స్పూన్ వేసుకుని ఈ పాలలో కలిసే వరకు అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్టు అయితే కలిపేసుకోండి. ఇంకా చాలా సింపుల్‌గా చేసుకోవచ్చండి. మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తాగుతారు. ఒకసారి అయితే ఇంక ఇలా అయితే ట్రై చేయండి. ఇంకా పాలు మరుగుతున్నాయి కదా! పాల మీద మీగడ పట్టకుండా కలుపుతూ ఉండాలి. మీకు ఏ ఫ్లేవర్ ఉన్నా సరే మీరు ఇలాగైతే రెడీ చేసుకోవచ్చు. మనకు కావాల్సింది సేమియా, అలాగే సబ్జా గింజలు అయితే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ముందైతే వాటర్‌లో నానబెట్టుకోండి. ఇప్పుడు పాలు మరిగినాయి కదా! ఈ కస్టర్డ్ కలిపిన పాలనైతే వేసేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత మరలా కలుపుతూ ఉండాలి. మనకి పాలు అయితే చిక్కగా అయితే అవుతాయి వేసిన తర్వాత. ఇలా కాసేపు కలిపిన తర్వాత ఇందులో మీకు నచ్చితే షుగర్ అయితే వేసుకోండి, లేకపోతే కంజెస్టెడ్ మిల్క్ అయితే వేసుకోవచ్చు. ఇలా కాసేపు మీగడ పట్టకుండా కలుపుకున్న తర్వాత ఇంకా షుగరు మీకు స్వీట్ని బట్టి వేసుకోండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. మనకి కొంచెం సేపు టైం ఏంటంటే మనకి కొంచెం కూల్ అయ్యే వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొంచెం చల్లగా తాగితే బాగుంటుంది. నేనైతే షుగర్ వేసాను. ఇలా వేసిన తర్వాత మరి కాసేపు అయితే మీరు కలిసేటట్టు అయితే కలిపేసుకోండి. అలాగే మీకు నచ్చిన ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే గ్రేప్స్ ఉన్నాయి కాబట్టి గ్రేప్స్ వేసాను. మీ దగ్గర దానిమ్మ గింజలు ఉన్నా ఏ రకమైన ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు ఇందులోనే. ఇలా కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మీరు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూసారు కదా, నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన పాలు ఇవి. ఇప్పుడు గ్లాసెస్ తీసుకుని ముందుగా నానబెట్టుకున్నాను కదండి. ఈ సబ్జా గింజలను అయితే ఒక 2 స్పూన్స్ 2 స్పూన్స్ అయితే వేసాను ముందుగా. తర్వాత అయితే ఇంకా మిల్క్ అయితే వేసుకోవాలి పైన. ఇలా మిల్క్ వేసాను.
ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ అయితే వేసుకోండి. నేనైతే గ్రేప్స్ అయితే కొంచెం సన్నగా కట్ చేసిన గ్రేప్స్ అయితే వేసాను. నెక్స్ట్ మరలా పైన పాలు వేసేసి మరి కొంచెం సబ్జా గింజలు అయితే వేసుకోండి. ఇంకా కూల్గా ఉంటాయి కదా, ఇంక వెంటనే పిల్లలకైతే ఇచ్చేయచ్చు. చూసారు కదా, ఇంకా సేమియా కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.